హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లలు ఎప్పటి నుంచో సున్నుండలు చెయ్యి చెయ్యి అని అడుగుతున్నారు, కానీ నాకు టైం సరిపోక చేయట్లేదు. ఈరోజు కుదిరింది, చేస్తున్నా. ఇదిగోండి, ఇప్పుడే మరపట్టించుకొచ్చాను మినప్పిండి, బెల్లము, దానికి కావాల్సింది బెల్లము, నెయ్యి. చూడండి ఎలా చేస్తున్నానో చూడండి. ఇదిగోండి, ఎంత పడుతుందో అంత వేసుకోండి. మాకైతే ఈ తీపి సరిపోతుంది. మొత్తం వేసి ఇలా కలిపాను అన్నమాట. ఇప్పుడు నెయ్యి వేస్తున్నాను చూడండి. ఒకేసారి అంతా వేసుకోకుండా కొంచెం కొంచెం వేసి కలుపుకోండి. కలుపుకున్నాక ఈ సైజు ఉండలు చేసుకుంటే ఇంకా బాగుంటాయి. చూడండి, మా రెసిపీ అంతా చూసి లైక్ కొట్టి షేర్ చేయండి. మా ఛానల్ని ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks.